ఈ రోజుల్లో జనాలకి భక్తి కన్నా భయం ఎక్కువ అయిపోతుంది, అవునా కాదా? ఇంట్లో పూజ కానీ వ్రతం కానీ చేయాలి అంటే ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉండాలి, అంటే ఏ మిస్టేక్ జరగకుండా ఉండాలి అంటే కరెక్టే ఉండాలి. కానీ ఈ రోజుల్లో అందరికీ అది పాసిబుల్ కావట్లేదు కాబట్టి అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకుండా ఈ రోజుల్లో మనకి చాలా ఆప్షన్సే ఉన్నాయి కదా ఏదైనా పని చేయాలంటే దాని గురించి తెలుసుకోవడానికి. వ్రతం అయిపోయిన మరుసటి రోజు పిండి దీపాలు, కలశం, పసుపు వినాయకుడు ఇవన్నీ ఏం చేయాలి అని కంగారు పడిపోకండి. కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. పిండి దీపాలు, పువ్వులు, ఆకు ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసుకొని మన దగ్గరలో ఏదైనా గుడి ఉంటే గుడి దగ్గర చెట్టు దగ్గర వేసేయండి. లేదు అంటే ఏదైనా పచ్చని చెట్టు దగ్గర వేసేయచ్చు. మనకు అందరికీ ఆవులు అనేవి అందుబాటులో ఉండవు కాబట్టి ఇది ఒక మార్గం. లేదు ఆవులు ఉన్నాయి మీ దగ్గర అంటే మాత్రం పిండి దీపాలని ఆవులకి ఆహారంగా పెట్టేయచ్చు. నెక్స్ట్ కలశంలో ఉన్న వాటర్ మొత్తం ఏదైనా చెట్టుకు పోసేయచ్చు. కలశంలో ఉన్న టెంకాయని తీసుకొని కొట్టేసుకొని ఇంట్లో ప్రసాదంగా తీసుకోవచ్చు. పసుపు వినాయకుడిని ఏదైనా గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో కొద్దిగా అక్షంతలు వేసుకొని పసుపు కొద్దిగా నుదుటిన తాలిబొట్టుకు పెట్టేసుకొని పసుపు వినాయకుని ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. కరిగిన తర్వాత ఏదైనా చెట్టు, పచ్చని చెట్టు మొదల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా అయిపోయి నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా దీపారాధన చేసుకోవడమే. కొందరు పసుపు వినాయకుడిని ఇంట్లో అలాగే పెట్టుకుంటారు, అలా పెట్టకూడదు, పసుపు అనేది పాడవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.